Welcome to Rathnas Recipes. నేను ఈరోజు మూడు రకాల రెసిపీ చేసి చూపిస్తున్నాను. ఒకటి వచ్చి కారపొడి, ఇంకొకటి వచ్చి తోటాకు పప్పు, ఇంకొకటి తోటాకు వంకాయలు బెండకాయలు వేసి పుల్లకూర అనమాట. ఇది చాలా బాగుంటుంది టేస్టు. ఈ కాంబినేషన్లో ట్రై చేయండి. ఇప్పుడు చేసే విధానం చూద్దాం. ముందుగా కందిపప్పు తీసుకొని కడిగి నీళ్ళు పోసి అందులో కొంచెం పసుపు వేసుకొని స్టవ్ పైన ఆన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కలు, తోటకూర, పచ్చిమిర్చి అవి కూడా అందులో వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి మూడు విజిల్లు వచ్చేటట్టు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మనకు పప్పు విజిల్ పోయిన తర్వాత మనకు పప్పు అట్లా ఎనుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టి ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక చిన్నుల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని కొంచెం అవి అట్లా ఫ్రై అయిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అయ్యింద అట్లా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకొని అదొకసారి అట్లా కలుపుకొని ఇప్పుడు కొంచెం కారపొడి వేసుకొని బాగా కలుపుకొని ముందుగా ఎనిపి పెట్టుకున్న పప్పు ఉంది కదా, అది ఎమ్మటే పోసేసుకోవాలి. పోసేసిన తర్వాత మనకి ఎంతైతే పప్పుకి నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు పోసుకోవాలి ఎక్స్ట్రా. ఇప్పుడు దీంట్లోనే చింతపండు కూడా వేసుకోవచ్చు. ఇంక నేను చింతపండు తినరు కాబట్టి పీజీలోకి వేయలేదు. అంత అట్లా కలుపుకొని బాగా ఉడికేటట్టు ఉడికించుకోవాలి. అంటే పొంగు రావాలన్నమాట మనకి పప్పు కాగి బాగా అట్లా తెరలు కాగిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకుంటే తోటాకు పప్పు రెడీ. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు తోటాకు పుల్లగూర అదే కుక్కర్లో కొంచెం పప్పు అడుగును ఉంచుకొని అందులో తోటాకు ఒలిచిన తోటాకు పెట్టుకొని కడుక్కొని ఇప్పుడు అందులో ఉల్లిపాయలు, వంకాయలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటాలు అన్నీ వేసుకొని చిన్నుల్లిపాయలు, అప్పుడు ఒకసారి నేను సమ్మర్లో మామిడికాయ స్టోర్ చూపించాను కదా, ఆ ముక్కలు, బెండకాయ ముక్కలు అన్నీ వేసుకొని చూసారు కదా, వన్ ఇయర్ అయినా కానీ మనకు ముక్క ఎక్కడ ఏమి ఇబ్బంది ఏం కాలేదు డీప్ ఫ్రిడ్జ్లో పెడితే. ఇప్పుడు బెండకాయ ముక్కలు, పసుపు వేసుకొని ఉప్పు వేసి కొంచెం ఆయిల్ వేసుకోవాలి, కొంచెం జీలకర్ర. ఇప్పుడు ఇంకొంచెం ఆకు పక్కన తీసి పెట్టుకొని ఆ ఆకుని ఇప్పుడు కప్పేసినట్టు పెట్టుకోవాలి. అట్లా పెట్టుకొని కొంచెం నీళ్ళు వేసుకొని మూత పెట్టి ఒక రెండు విజిల్లు వచ్చేటట్టు ఉడికించుకోవాలి.
ఒక రెండు విజిల్లు వచ్చి ఉడికేదానికి స్టవ్ పైన పెట్టుకొని రెండు విజిల్ తర్వాత చల్లారిన తర్వాత మనకి ఆకుకూర, వంకాయ, బెండకాయ అన్నీ ఉడికి ఇట్లా అవుతుంది అన్నమాట. మామిడికాయ అన్నీ వేసాం కదా, టమాటా ముక్కలు అంతా అదంతా బాగా అట్లా ఎనుకొని పక్కన పెట్టుకొని అదే బండిలో మరో బండిలో ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ వేడయ్యాక చిన్నుల్లిపాయ ముక్కలు, కొంచెం పచ్చెనగపప్పు వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని అవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవన్నీ అట్లా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకొని ఒక్కసారి కలుపుకొని అదంతా ఉల్లిపాయలు ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, అట్లా దూరగా అయితే సరిపోతుంది. పులగూర టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఏంటి పెట్టుకున్న పులగూర ఉంది కదా, అది అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా ఉడికించుకుంటే మనకి తోటాకు పులగూర అన్నంలోకి, రైస్లోకి, సారీ సంగట్లోకి, చపాతీకి దేనికైనా బాగుంటుంది. ఒకసారి ఉప్పు చెక్ చేశాను, ఉప్పు కొంచెం తక్కువ అనిపించింది, అందుకు ఉప్పు వేసుకుని కలిపెట్టేసుకొని స్టవ్ ఆపేసుకుంటే తోటాకు పులగూర రెడీ. తోటాకు, బెండకాయ, వంకాయ, మామిడికాయ కలిపి వండుకున్న పులగూర రెడీ. ఇప్పుడు దాంట్లో కారపొడికి ఆ పులగూరకి ఈ కారం మంచి టేస్ట్ వస్తుంది కలుపుకొని నెయ్యి వేసుకొని తింటే. ఇప్పుడు పచ్చెనగపప్పు, ధనియాలు కొంచెం ఆయిల్ వేసుకొని పెనం పైన ఫ్రై చేసుకోవాలి. అవి అట్లా ఫ్రై అయిన తర్వాత కొంచెం మినపప్పు వేసుకొని అదే దాంట్లోనే బండలో అంటే పెనం పైన అవన్నీ అట్లా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర వేసుకొని అవన్నీ అట్లా పక్కకు పెట్టుకొని ఎండుమిర్చి అట్లా తొడాలు తీసుకొని ఆ ఎండుమిర్చి, కరివేపాకు కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత అన్నీ సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి, మనకు మాడకుండా ఫ్లేవర్ బాగుంటుంది. ఈ కారపొడి ఇడ్లీకి, దోశకి, అన్నంలోకి అన్నిట్లోకి బాగుంటుంది. ఇప్పుడు తొడాలు తీసి పెట్టుకున్న మిరపకాయలు ఉన్నాయి కదా, అవి కూడా అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అన్నీ అట్లా ఫ్రై చేసుకొని సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అట్లా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి కొంచెం పచ్చిగా అనిపిస్తే నేను ఈ పోపులు అన్నీ ఉండే కదా అవన్నీ పక్కకి ఎండుమిర్చి మాత్రం అట్లా అంటే మనకి ఎండుమిర్చి కూడా ఆ పెనం వేడికి బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇదంతా ఈ ప్రాసెస్ స్టవ్ ఆపేసి చేసుకున్నాను. అట్లా దాంట్లోనే కొంచెం ఉప్పు వేసుకొని అట్లా అంతా కలిపితే ఉప్పు కూడా ఫ్రై అవుతుంది కాబట్టి బాగుంటుంది టేస్ట్. అదంతా అట్లా చల్లారిన తర్వాత చల్లార్చుకోవాలన్నమాట. చూసారు కదా, మాడకుండా ఎండుమిర్చి అట్లా ఫ్రై అయ్యాయో, పోపులు కూడా అట్లే ఫ్రై అవుతాయి. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసుకొని మనం మెత్తగా పట్టుకోకూడదు కారపొడి. మిక్సీని వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి అంటే మనకి కారం ఈ విధంగా మెదుగుతుంది అన్నమాట. ఇలా మెదిగిన దాన్ని ఒకసారి బాగా కలుపుకొని దీంట్లో చిన్నుల్లిపాయలు వేసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్లోనే ఫ్రై చేసుకో అంటే మిక్సీ పట్టుకోవాలి. అట్లా వెనక్కి ముందుకి అంతే, ఒకే ఫ్లోలో తిప్పకూడదు మిక్సీ కారపొడికి. అట్లా పలుకు పలుకుగా మనకు మధ్య మధ్యలో పప్పు తగులుతూ పంటి కింద బాగా టేస్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు తోటాకుతోటి ఈ కారపొడి వేసి సర్వ్ చేసుకొని చూపిస్తున్నాను. ఈ రెసిపీలు అన్నీ ఒకే రోజు కాబట్టి, ఒకే టైంలో కాబట్టి అన్నీ ఒకటే వీడియో రెడీ చేసి నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో చాలా బాగుందండి. ఇదే విధంగా మీరు కూడా ఎలా చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సేమ్ ఇప్పుడు కారపొడి కూడా వేడివేడి అన్నం మీద వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని అట్ట ముద్దలాగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇదే విధంగా ట్రై చేయండి. Okay, bye.